ఈ రోజు సోషల్ మీడియాలో ఒక సన్నివేశాన్ని చూశాం. పవన్ కళ్యాణ్ గారు గెలిచిన తర్వాత చిరంజీవి గారి ఇంటికి వెళ్ళడం, వారికి పాదాభివందనం చేయడం, తల్లికి పాదాభివందనం చేయడం, అన్నదమ్ములను, అన్నా వదినలను వీళ్ళందరినీ కలుసుకొని తన యొక్క విజయాన్ని సెలబ్రేట్ చేసుకోవడం అనేటువంటి విషయాన్ని చూడడం జరిగింది. చూశారా ఫ్రెండ్స్, ఎన్ని ఆస్తులు సంపాదించినా కుటుంబ సభ్యులతో కలిగేటువంటి ఆనందం అనిర్వచనీయమైనది. కాబట్టి దయచేసి అక్క చెల్లెలను, అన్న తమ్ముళ్లను, తల్లిదండ్రులను ఎవ్వరిని కూడా చిన్న చిన్న కోప తాపాలతో వదులుకోకండి. ఆ సన్నివేశాన్ని చూస్తుంటే కళ్ళ వెంబడి నీళ్లు రావడం జరిగింది. ఎంత ఆనందకరమైనటువంటి సన్నివేశం అది. ఒక కుటుంబంలోని ఒక వ్యక్తి సాధించినటువంటి విజయాన్ని కుటుంబం అంతా కూడా తన విజయంగా భావించింది. ఇంతకంటే కుటుంబ వ్యవస్థకు గొప్ప ఉదాహరణ చెప్పడానికి అవకాశం లేదు. కాబట్టి మనలో ఒకటిని సాధించినటువంటి విజయాన్ని అందరూ కలిసి ఆ ఆనందాన్ని పంచుకోవడం అనేది చాలా గొప్ప విషయం. ఇక్కడ మనం ఇంకో విషయాన్ని గమనించాలి. ఎన్ని ఆస్తులు సంపాదించినా బాధలో ఉన్నప్పుడు భుజం తట్టేవాడు లేకపోయినా, ఆనందంలో ఉన్నప్పుడు చప్పట్లు కొట్టేవాడు లేకపోయినా, మనల్ని అభినందించేవాడు లేకపోతే అది ఎప్పటికి కూడా ఆ విజయం అనేది వృధాగానే మిగిలిపోతుంది. కాబట్టి డియర్ ఫ్రెండ్స్, మంచి స్నేహితులను వదులుకోకండి, చక్కని కుటుంబ సభ్యులను వదులుకోకండి. వీళ్ళందరూ మాత్రమే మనకు నిజమైనటువంటి ఆస్తిగా పరిగణించాలి. జై హింద్.